ఆంధ్రప్రదేశ్లో గత వైసీపీ ప్రభుత్వంలో కీలక నేత అయినటువంటి ఎంపీ విజయసాయిరెడ్డి ఆ, కొంతకాలం పాటు ఉత్తరాంధ్రకు ఇన్ఛార్జ్గా వ్యవహరించిన విషయం మనకు తెలిసిందే. ఈ నేపథ్యంలో వైజాగ్ దగ్గర భీమిలి సమీపంలో బీచ్ సమీపంలో విజయసాయిరెడ్డి కుమార్తె అయినటువంటి నేహారెడ్డి ఒక కాంక్రీట్ నిర్మాణాన్ని చేపట్టారు. అయితే ఇది నిబంధనలకు విరుద్ధం అయినప్పటికీ కూడా అప్పుడు వైఎస్ఆర్సీపీ గవర్నమెంట్ అధికారంలో ఉండటంతో జీవీఎంసీ అధికారులు దాన్ని పెద్దగా పట్టించుకోకుండా చూసి చూడనట్టు వదిలిపెట్టేశారనమాట. అయితే దీనిపై జనసేన కార్పొరేటర్ అయినటువంటి మూర్తి యాదవ్ గతంలోనే హైకోర్టులో పిటిషన్ దాఖలు చేశారు. అయితే బీచ్ సమీపంలో ఎటువంటి కాంక్రీట్ నిర్మాణాలకు అనుమతించొద్దని చెప్పి జీవీఎంసీ అధికారులకు కోర్టు అయితే ఉత్తర్వులు జారీ చేసింది, వెంటనే దాన్ని కూల్చివేయాలని చెప్పి. అయితే విజయసాయిరెడ్డి కుమార్తె నేహారెడ్డి మాత్రం దీన్ని సవాల్ చేస్తూ హైకోర్టు సింగిల్ బెంచ్ లో పిటిషన్ దాఖలు చేశారు. దీనిపై సింగిల్ బెంచ్ కూడా స్టే ఇవ్వలేదు. గతంలో ఇచ్చిన ఉత్తర్వుల మేరకు కోస్టల్ రెగ్యులేషన్ నిబంధనలు ఉల్లంఘించిన ఈ కాంక్రీట్ గోడను వెంటనే కూల్చేయాలని చెప్పి జీవీఎంసీ అధికారులకు ఆదేశాలు జారీ చేసింది హైకోర్టు సింగిల్ బెంచ్ కూడా. ఈ నేపథ్యంలో సింగిల్ బెంచ్ స్టే ఇవ్వలేదు కనుక జీవీఎంసీ తదుపరి చర్యలు చేపట్టాలని హైకోర్టు డివిజనల్ బెంచ్ స్పష్టం చేసింది.